వైసీపీ కార్యకర్తలు, వైసీపీ నేతలు, వైసీపీలో కీలక పాత్ర పోషించే వ్యక్తులు వీళ్ళందరూ కూడా పార్టీకి సంబంధించి డెవలప్మెంట్ యాక్టివిటీస్ మీద అయితే దృష్టి పెట్టాలి. ప్రధానంగా కమిటీలు అన్నీ కూడా డేటా డిజిటలైజేషన్ మీద కూడా దృష్టి పెట్టాలి అంటూ తాజాగా వైఎస్ఆర్సీపీ స్టేట్ కోఆర్డినేటర్ సజ్జల రామకృష్ణారెడ్డి గారు పిలుపునిచ్చారు. పార్టీ కమిటీలు ఏర్పాటు, డేటా డిజిటలైజేషన్పై నాయకులు సీరియస్గా దృష్టి పెట్టాలి అంటూ సజ్జల పిలుపునిచ్చారు. పార్టీ అధ్యక్షుడు వైఎస్ Jagan వీటిపై ప్రత్యేకంగా దృష్టి పెట్టారని కూడా చెప్పారు. ఈ కార్యక్రమాలను ఇంటెన్సివ్ డ్రైవ్లా ముందుకు తీసుకెళ్తే నిర్దేశిత సమయానికి అన్ని స్థాయిలో కమిటీలు నియామకాలు పూర్తవ్వాలి అన్నారు. సెంట్రల్ ఆఫీస్ నుంచి ఇచ్చిన గైడ్లైన్స్ ప్రకారం తక్షణమే ఫోకస్డ్గా పనిచేసి మండల గ్రామ స్థాయి కమిటీల నియామకాలు త్వరితగతిన పూర్తి చేయాలని సూచించారు. డేటా ప్రొఫైలింగ్ హక్కుగా సారీ డేటా ప్రొఫైలింగ్ పక్కాగా జరగాలని అందుకు అవసరమైన సాఫ్ట్వేర్ ఇప్పటికే రూపొందించామని కూడా చెప్పారు. వైఎస్ఆర్సీపీ రీజనల్ కోఆర్డినేటర్లు, జిల్లా అధ్యక్షులు, పార్లమెంటు నియోజకవర్గాల పరిశీలకులు, రాష్ట్ర ప్రధాన కార్యదర్శులు అందరూ కూడా ఇమీడియట్గా దీని మీద కసరత్తు చేయాలి అనేది కోటి సంతకాల రచ్చబండ కార్యక్రమం ఏదైతే ఉందో ప్రజల నుంచి విశేష స్పందన వస్తుందట. Jagan అభిప్రాయంతో ప్రజలు ఏకీభవిస్తున్నారట. పార్టీ అనుబంధ విభాగాలు కూడా ఇందులో తమ వంతుగా వివిధ వర్గాల ప్రజలను కలిసి ప్రజాస్పందనను సంతకాల రూపంలో విస్తృతంగా నమోదు చేస్తున్నారట. వచ్చే వారంలో కోటి సంతకాల సేకరణపై రివ్యూ చేద్దామని, ప్రభుత్వం దిగొచ్చే వరకు మనం పోరాటం ఆగదని అయితే పిలుపునిచ్చారు. ఇక అంటే ఒక రకంగా చాలా యాక్టివిటీస్తో అయితే ముందుకెళ్తుంది వైసీపీ. కాకపోతే ఎవరికి తెలియదంటే ఓన్లీ సాక్షి పత్రిక చదివిన వాళ్ళకి మాత్రమే అర్థమవుతుంది. అలాగే మరి వైసీపీ కార్యకర్తలు, వైసీపీ శ్రేణులు కూడా ఏ స్థాయిలో ముందుకు తీసుకెళ్తారు పార్టీని అనేది నిజంగా రేపు కోటి సంతకాల సేకరణ సక్సెస్ అయితే అప్పుడు తెలుస్తుంది.